ఏదైతే మనం ఊర్లలో కల్లాలు చేస్తా అని మాట ఇచ్చినామో నా నేను ఆ మాట కోసము ఆ భూమి ఒక కమిటీ ఊర్లో ఒక పది మంది కులంకొకరు అట్లా తీసుకొని ఒక పది పదిహేను మంది కమిటీ అయితే ఏడ భూమి ఉన్నది అని చూస్తే ఆ భూమి గవర్నమెంట్ది అయితే పర్వాలేదు, లేదు ఎవరిదన్నా వేరే వాళ్ళది గవర్నమెంట్ అసైన్డ్ చేసినటువంటి భూమి ఎవరికైనా ఉన్నది, అది వట్టిగా బీడున్నది రాళ్ళల్లో ఉన్నది అని అనుకుంటేనేమో మీకు అనువైన స్థలం ఏదైతే ఉంటుందో ఊరికి ఒక కిలోమీటర్ అటు ఇట్లా అనువైన స్థలం రైతులకు ఇబ్బంది కాకుండా ఆడ నీళ్లు పడాలా ఫస్ట్. ఒకవేళ అదే జాగాలో నీళ్లు పడని పరిస్థితి ఉన్నా కొంచెం దూరం బోరేసి మళ్ళీ పైప్ లైన్ వేసి టాకెట్లాగా కడతాం. ఇప్పుడు ఆ కళ్ళం దగ్గర షెడ్ ఉంటుంది, షెడ్లో ఫ్యాన్లు ఉంటాయి, అక్కడ ఒక రూమ్ వేస్తారు, అందులో టార్పలిన్ కవర్లు ఉంటాయి, బోరు మోటరు ట్యాంకు కట్టించి ఆ కళ్ళం వేసేస్తాం. రోడ్డు మీద కళ్ళాలు అంటే వడ్లు ఎండబోయొద్దు అనేది నా ఆలోచన. ఎలక్షన్కి ముందు ఏదైతే చెప్పినో ఆ మాట కోసమే వస్తున్నాం. ఇప్పుడు భూమి లెంకాల అక్కడ పోయాలి, పోసుడు రెండు రో- ఒకటే పొద్దున మొదలు పెడితే రాత్రి వరకు అయిపోతుంది, మా అంటే రెండు రోజులలో అయిపోతుంది, మిషన్ పోసుడే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. కానీ భూమి దొరకుడే అనేది కొంచెము ఎక్కడైతే బాగుంటుంది అనేది చూడాలి. గవర్నమెంట్కి కూడా అప్లికేషన్ పెట్టినాము, ప్రభుత్వానికి కూడా. ప్రభుత్వ అసైన్డ్ భూమి ఏడైతే ఉంటుందో అసైన్డ్ భూమి చూపించమని కలెక్టర్కు గవర్నమెంట్కి కూడా పెట్టినాం. అయినా వాళ్ళు అవన్నీ చూసి చేసి వాళ్ళంతా సర్వే చేసే వరకు లేట్ అవుతుందేమో అని గ్రామాలల్లో మనము ఇక్కడైతే అనువైంది అని అనుకుంటే ఊరందరూ అక్కడ మనం ఒకవేళ గవర్నమెంట్ది ఉంది అంటేనేమో అది చేసేస్తాం. లేదు ఎవరికైనా ఎవరిదైనా భూమి అసైన్మెంట్ అయిపోయి అది పంట పండకుండా ఉన్నది, అది రాళ్ళు రప్పలు ఉన్నాయి అని అనుకుంటే ఆ భూమి ఏదన్నా ఉంటే అది నేను అతను ఎవరుంటే తనతో నేను మాట్లాడితే అది ఏదన్నా మార్కెట్లో అంటే ఈడ పది రూపాయల వస్తువు ఉన్నది అని అంటే పది రూపాయలది దాన్ని మాట్లాడి నేను ఆ డబ్బులు ఇచ్చేసైనా చేయడానికి సిద్ధమే నేను. కానీ ఎట్లాగో చేస్తాన్నాడు కదా అంటే అవి నా సొంత డబ్బులు, అది చూసుకొని అది ఏది ఉన్నదో రూపాయి ఉంటే రూపాయి విలువని చెప్పాలి, కానీ ఎట్లాగో అన్నాడు కదా అని రూపాయిని రెండు రూపాయలు చెప్తే పని కాదు మళ్ళీ. కాబట్టి మ్యాక్సిమం గవర్నమెంట్ భూమి యాడుంది అనేది ఒకవేళ ఎవరికి అసైన్మెంట్ కానీ గవర్నమెంట్ భూమి ఉంటే ఆడబోసేద్దాం, అది రెండు రోజులలో అయిపోతుంది. షెడ్డు ఆ వాటర్ ట్యాంకు బోరు అవన్నీ అంటే ఇంకొక పది రోజులు, మా అంటే పదిహేను రోజులలో అది పోయొచ్చు. ఫస్ట్ భూమి అదైతే దానికి ఫైనల్ అయిపోతే ఊరోళ్ళందరూ అనుకొని ఫైనల్ చేస్తే మనం ఖచ్చితంగా అది కళ్ళం వేసేయచ్చు. నా అభిప్రాయం ఏంటంటే ఏమన్నా కానీ ఈ వడ్లు కోతకు వచ్చినప్పుడు ఇప్పుడు వేసే ఆనకాలము పొలము కోతకు వస్తే ఆ వడ్లు ఎండబోయడానికి మాత్రము అక్కడికే పోవాలా, కళ్ళంలో ఉండాలి, కానీ రోడ్డు మీద రైతు ఇబ్బంది పడద్దు అనేది నా ఆలోచన. ఒకవేళ వర్షము ఏమన్నా ఇట్లానే చెడుగొట్టు వానలు వచ్చినా రైతులకు మొత్తం నానిపోయి ఇప్పుడు రైస్ మిల్లల్లో ఈడ కటింగ్ ఆడ కటింగ్ అని చెప్పి ఎంత బెదిరిస్తే అంత తొందర తీసుకుపోవడానికి నెల రోజుల నుంచి వాళ్ళు ఎంబడబడితే లాస్ట్కి ఇప్పుడు ఇంకా ఇంకొక దగ్గర దగ్గర పదివేల క్వింటల్ ఆడ కళ్ళాలలో ఉన్నాయి. మొత్తము నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నులకు ఇప్పుడు ఒక పదివేల టన్నులు ఉన్నది. అది ఇంకొక మూడు రోజులు అంటే నాకు తెలిసి నిన్నటికి అయిపోవాలని అనుకున్నాము, కానీ ఇంకేమైనా మిగిలితే ఇంకో రెండు మూడు రోజులలో అయిపోతుంది. కానీ నానేవరకల్లా నల్లబడ్డదని, తాళ్ళు వచ్చినాయని, లేకపోతే అది ఎర్రబడ్డదని చెప్పి తీసుకుంటలేరు. ఇప్పుడు అక్కడ కళ్ళంలో వేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడనే కాగితాలు ఉంటాయి, వర్షం వచ్చినా వెంటనే కప్పచ్చు. ఆ వర్షం ఉన్నా మీకు ఆడ షెడ్ ఉంటుంది కాబట్టి నైట్ అయినా డే అయినా రాత్రి అయినా పొద్దున్న దాకైనా అక్కడే ఉండొచ్చు. నీళ్ళు ఉంటాయి, అన్ని సవలతులు ఉంటాయి. ఒక భోజనానికి మాత్రమే ఇంటికి వచ్చిపోయే పరిస్థితి ఉంటుంది, లేకుంటే సర్ది వస్తుంది ఆడికి. కాబట్టి ఏడైతే అనువుగా ఉంటుందో ఆ భూమి ఒక్కసారి కమిటీ వేసుకొని చూస్తే ఈ వారం పది రోజులలో మళ్ళీ వస్తా నేను. ఆ వచ్చినప్పుడు ఖచ్చితంగా గంట రెండు గంటలు ఉంటాం. ఈ పది రోజుల తర్వాత వచ్చినప్పుడు కల్లాలు చూస్తాము. అట్లాగే పెన్షను, రేషను, హౌసింగ్ ఏదైతే ప్రజాపాలనల ముఖ్యమంత్రి గారు చెప్పినాక ప్రజాపాలనలో రాసిచ్చిర్రో ఎవరైతే నిజమైన వాళ్ళు ఉంటారో అధికారులు సెలెక్షన్ చేస్తారు. సెలెక్షన్ చేసిన లిస్టులో ఎవరైనా నాసింటోడు లేకుంటే ఉన్నోడు గిట పెన్షన్ కానీ రేషన్ కానీ దొంగ ఉంటే అవి నేను ఖచ్చితంగా తీసేపిస్తాను. అది నా ఓడైనా నీ ఓడైనా ఏ కులం అని ఉండని ఏ మతం అని ఉండని, పైసలు ఉన్నోడా లేనోడా, అవి అవసరమా లేదా, ఇల్లుండి డబల్ ఇల్లు కోసం చేస్తున్నారా, ఇవన్నీ చూడాల్సి వస్తుంది. అప్పుడు మోమాటం ఏం లేదు. అది పదిహేను రోజుల తర్వాత మొదలవుతుంది అధికారులు ఇచ్చినాక. ఇప్పుడు మాత్రము వాన పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి తొందరగా ఆ భూమి ఇప్పుడైతే ఫ్రీగా ఉంటారు రైతులు కాబట్టి అందరూ ఆలోచించుకొని ఆ ఈడైతే బాగుంటుంది అనేది ఒక ఆలోచన చేయమంటాం. అట్లాని ఇంటికి ఓవర్ రావాలని ఏం లేదు. కులంకి ఇద్దరు చొప్పున అందరు కలిసి రైతులు ఒక పది సంఘాలు, పదిహేను కులాలు, ఇరవై కులాలు ఉంటాయి, మా అంటే ముప్పై నలభై మంది అవుతారు. జర పార్టీల నాయకులు, పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళు ఇరవై మంది అవుతారు. ఓ మొన్న యాభై మందితో కూర్చుండో ముప్పై మందితో కూర్చుండో వస్తేనే, రాకపోతే బలవంతంగా కాళ్ళు మొక్కి దోలుకు రావాల్సిన అవసరం ఏం లేదు, చేసేది మనమే. కానీ ఆ వాళ్ళు వచ్చి గీడున్నది అని చెప్తే కలుపుకొని చేస్తే మంచిగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఎన్నో రెండు కిలోమీటర్లు అవతలేసి మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి వస్తే వేసినా వేస్తే లక్షల రూపాయలు రోడ్డు మీద పోసి కూడా లాభం లేకుండా ఉంటుంది. కాబట్టి రెండు అంశాలు ఇందులో, ఒకటి గవర్నమెంట్ భూమి అందుబాటులో ఉంటే ఇబ్బంది లేదు. గవర్నమెంట్ భూమి అందుబాటులో లేక ఎవరికైనా గిట్లనే అసైన్మెంట్ ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కింద, నలభై ఏళ్ళ కింద అసైన్మెంట్ అయిపోయి ఉంటే ఒకవేళ వాళ్ళు రాళ్ళు రప్పలై ఆడ వ్యవసాయం నడుస్తలేదు, వట్టిగా పడీతున్నదంటే.